డ్రగ్స్ విషాదానికి వ్యతిరేకంగా డ్రగ్స్ ఫ్రీ ఫ్యూచర్ నినాదంతో హైదరాబాద్ నుండి కన్యాకుమారి తిరిగి న్యూఢిల్లీ వరకు సుమారు 3,500 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్న శ్యామ్, కిరణ్ ఇద్దరు యువకులు తుమ్మల చెరువు టోల్ గేట్ దగ్గర కలిశారు. పిడుగురాళ్ల సీఐ వెంకట్రావు తెలిపారు. ప్రజలు, విద్యార్థులకు డ్రగ్స్ వాడకం వలన కలిగే దారుణ పరిణామాల గురించి అవగాహన కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. సీఐ వెంకట్రావు వారిని ప్రత్యేకంగా పిడుగురాళ్లలోని జెడ్పీహెచ్సి స్కూల్లో వీరిని ఆహ్వానించి విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డ్రగ్స్ బానిసత్వం ఆరోగ్యం, కుటుంబం, భవిష్యత్తుని ధ్వంసం చేస్తుందని వివరిస్తూ పిల్లల్లో బాధ్యతా బుద్ధిని నింపారు. ఈ పాదయాత్ర ద్వారా దేశవ్యాప్తంగా యువతను డ్రగ్స్ నుండి దూరంగా ఉంచాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని శ్యామ్, కిరణ్ తెలిపారు. స్థానికులు, విద్యార్థులు ఈ ధైర్య సాహసాన్ని ప్రశంసిస్తూ వారి ప్రయత్నాలకు మద్దతు తెలిపారు. డ్రగ్స్ లేని సమాజం కోసం ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా జరగాలని కోరారు.
ఏర్రా రండి రండి. రండి.